ఓం శ్రీ మాత్రే నమః. అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ. ఆ తల్లిని లలితా త్రిపుర సుందరిగా కొలుస్తారు. అంతేకాదు, లలితా సహస్రనామం పారాయణం చేస్తే సకల శుభాలతో పాటు ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అయితే లలితా సహస్రనామం యొక్క విశిష్టత ఏంటి? అమ్మవారికి ఎటువంటి నైవేద్యం పెట్టాలి? ఈ వీడియోలో తెలుసుకుందాం. అమ్మవారిని లలితా త్రిపుర సుందరిగా పేర్కొంటారు. త్రిపుర సుందరి అంటే ముల్లోకాల్లోనూ అందంగా ఉండేది అని అర్థం. కానీ త్రిపుర అనే మాటను మూడు కాలాలకు, మూడు స్థితులకు, మూడు శక్తులకు ప్రతీకగా పేర్కొనవచ్చు. ఉత్తరాదిన ఈ అమ్మవారి ఆరాధన చాలా ప్రముఖంగా ఉండేది. అక్కడి త్రిపుర రాష్ట్రానికి అమ్మవారి పేరు మీదుగానే ఆ పేరు పెట్టడం జరిగింది. లలితా సహస్రనామం ప్రారంభంలోనే ఓం శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి అనే నామాలు పలకరిస్తాయి. ఈ మూడు నామాలు కూడా సృష్టి స్థితి లయలకు ప్రతిరూపంగా కనిపిస్తాయి. ఆపై అమ్మవారి వర్ణన, చరిత్ర, మహత్తు అన్నీ కూడా క్రమంగా సాగుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది అమ్మవారి పురాణం. ఒక నామం నుంచి మరొక నామం ఒక సూత్రంలాగా సాగిపోతుంటాయి. ఆయా నామాల గుంపులలో రకరకాల రహస్యాలు ఉన్నాయంటారు శాక్తేయులు. చాలా సహస్రనామాలలో పునరుక్తి కనిపిస్తుంది. లలితలో ఒక్క నామం కూడా పునరుక్తి కాకపోవటం విశేషం అని అంటారు. అంతేకాకుండా ఊత పదాలు కూడా ఇందులో ఉండవు. ఒక్క మాటలో చెప్పాలంటే వ్యాకరణ పరంగా కూడా లలితను ఉత్కృష్టమైన స్తోత్రంగా పేర్కొంటారు. లలితా సహస్రంలో భండాసుర వధ చాలా ప్రముఖంగా కనిపిస్తుంది. శివుని తపస్సును భగ్నం చేసే ప్రయత్నంలో మన్మధుడు కాలి బూడిదైపోయిన కథ తెలిసిందే. ఆ భస్మం నుండి వెలువడినవాడే భండాసురుడు. ముల్లోకాల మీద యుద్ధాన్ని ప్రకటించి వణికించిన ఆ భండాసురుడు అమ్మవారి చేతిలో హతం కాక తప్పలేదు. మన్మధుని అవశేషమైన భండాసురుని ఇహపరమైన కోరికలకు ప్రతీకగా భావించవచ్చు. అమ్మవారి అనుగ్రహంతో ఆ కోరికను జయించి మోక్షాన్ని సాధించగలమని ఈ స్తోత్రం గుర్తు చేస్తోంది. లలితా సహస్రనామాన్ని చదవాలంటే కొందరు ధ్యానం, అంగన్యాసం, కరన్యాసం, పంచపూజ ఉత్తర భాగాల్ని కూడా చదువుతారు. కుదరని పక్షంగా కేవలం సహస్రనామ స్తోత్రం వరకు పఠించినా సరిపోతుంది. ఇక హోమంగాను, అర్చనగాను, పారాయణగాను భక్తులు తమ అభీష్టాన్ని అనుసరించి ఈ స్తోత్రాన్ని పఠించగలగడం మరో ప్రత్యేకత. సాధారణంగా ఏదైనా సహస్రనామంలో ఒకే తరహా ఆరాధనకు ప్రాధాన్యత ఉంటుంది. కానీ లలితా సహస్రంలో సగుణ ఆరాధన, నిర్గుణ ఆరాధన, త్రిమూర్తుల ఉపాసన, కుండలిని జాగృతి ఇలా అన్ని రకాల మార్గాలు కనిపిస్తాయి. అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు సాక్షాత్తు దేవతలే ఈ సహస్రనామాలు పఠించేవారట.
ఆ నామాలను హయగ్రీవుడు అగస్త్యునికి బోధించగా వాటిని వ్యాసుడు బ్రహ్మాండ పురాణంలో పొందుపరిచాడు. వ్యాసుణ్ణి మనం ఆది గురువుగా భావిస్తాం. ఇక విష్ణుమూర్తికి జ్ఞానస్వరూపమే హయగ్రీవుడు. తమిళులు అగస్త్యుని తొలి సిద్ధునిగా ఆరాధిస్తారు. మరి వీరికే ఆరాధ్యనీయమైన ఈ స్తోత్రం మనకు కోరికలు తీర్చే కల్పతరువు, చింతామణిగా చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. ఈ నామాలలో ఏకాక్షరి మొదలుకొని పదహారు అక్షరాల సమూహంతో ఉన్న నామాలు కూడా ఉన్నాయి. వాటిని తప్పు పలకకుండా పారాయణం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా శుచి శుభ్రత పాటిస్తే మంచిది అని పండితులు పేర్కొంటున్నారు. ఈ నామాలను పిల్లల నుంచి పెద్దల వరకు కూడా పారాయణం చేయవచ్చు. నామాలు తప్పు పలకకుండా గురువుల దగ్గర నేర్చుకుంటే మంచిది. అవకాశం లేనివారు ఈ నామాలను ప్రతినిత్యం స్మరణ శ్రవణం చేస్తే కూడా విశేషమైన ఫలితాలు వస్తాయి. గ్రహ బాధలు, ఇతి బాధలు, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. అమ్మవారి అనుగ్రహానికి అనేక పూజా పద్ధతుల్ని ఆయా శాస్త్రాలలో, పురాణాలలో చెప్పడం జరిగింది. వాటిలో సులభమైన పరిహారం అమ్మవారికి ఆయా రోజుల్లో ఆయా పదార్థాలను నివేదన చేయటం వల్ల సకల శుభాలు కలుగుతాయి. మరి అమ్మవారికి ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలో ఇప్పుడు చూద్దాం. సోమవారం పాయసం, మంగళవారం అరటిపళ్ళు, బుధవారం వెన్న, గురువారం పటికి బెల్లం, శుక్రవారం తియ్యని పాయసం, రవ్వ కేసరి బెల్లం పాయసం వంటివి. శనివారం ఆవు నెయ్యి, ఆదివారం పాలను నైవేద్యంగా పెడితే శీఘ్రంగా అనుగ్రహిస్తుందని పండితులు చెప్తున్నారు. మరి భక్తితో అమ్మవారికి ఇవన్నీ కూడా నైవేద్యంగా సమర్పించి శుభ ఫలితాలను పొందడమే కాకుండా సకల సంపదలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.